వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి ఆగడాలకు అధికారులు అడ్డుకట్టు వేయడం లేదు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా అధికార పార్టీ దౌర్జన్యాలు అంతులేకుండా పోతున్నాయన్నారు. నర్సరావుపేట రొంపిచెర్లలో కూటమి అభ్యర్థి అరవింద్ బాబు కుమార్తె డాక్టర్ అమూల్య ప్రచారం చేస్తున్న సమయంలో వైసీపీ నాయకులు కరెంట్ తీసేశారు. దీంతో వైసీపీ అరాచకాలు తీవ్రంగా ఖండించిన డాక్టర్ అమూల్య ఇదే విషయాన్ని ఎన్నికల అధికారులు, కరెంట్ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వైసీపీ చేస్తున్న దౌర్జన్యాలు ప్రజలు గమనిస్తున్నారని, బుద్ధి చెప్పే టైం దగ్గర పడిందని పేర్కొన్నారు.
ప్రజల నుంచి ఆదరణ చాలా అనూహ్యంగా ఉంది. మేము పర్యటన చేసే సమయంలోనే ఆ అనూహ్య స్పందన తట్టుకోలేక ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఉన్న వైసీపీ కార్యకర్తలు కానీ చాలా దారుణంగా, చాలా అన్యాయంగా కరెంటు కోత చేయడం జరిగింది. గంటన్నర పాటు కరెంటు లేదండి ఇక్కడ. మేము ఫోన్ లైట్ల ద్వారా, మేము తెచ్చుకున్న లైట్స్ ద్వారా, మొబైల్ లైట్స్ ద్వారా తిరగడం జరిగింది. ఈవెన్ కరెంటు లేని సమయంలో కూడా ప్రజలందరూ మాకు బ్రహ్మరథం పట్టారు. వాళ్ళకి ఈరోజు ఈ ప్రభుత్వం చేసే అరాచకాలు లైవ్లో వాళ్ళకి తెలియడం జరిగింది. ప్రతి ఇంటికి కరెంటు లేకపోయినా కూడా మేము ఎక్కడా తగ్గలేదండి. మా కార్యకర్తలు కానీ, మా టీడీపీ నాయకులు కానీ, ఇక్కడ రొంపిచర్ల మండలంలో ఎవరైతే ఉన్నారో అందరూ చాలా ధైర్యంగా మాకు బూస్టప్ ఇచ్చి పర్యటన చేయడం జరిగింది. అట్లానే ప్రజల నుంచి కూడా ఆదరణ అలానే వచ్చింది. వాళ్ళకి క్లియర్ కట్గా ఈ అన్యాయాలన్నీ చూశారు. ఈరోజు మేము వచ్చిన తర్వాత వాళ్ళు పవర్ కట్ క్లియర్గా తెలిసింది. మేము వచ్చిన ఒక అరగంటకి పవర్ కట్ తీయడం జరిగింది. మేము పోలీసు బృందానికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, కంప్లైంట్ రైజ్ చేశాము. వాళ్ళు ఒక గంట తర్వాత రెస్పాండ్ అయ్యారండి.